హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి soullovereading అండి. సోల్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి మరి మీ person ఎనర్జీస్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యాయి, వారి నుండి వచ్చే channlledlovedmessages. ఈరోజు రీడింగ్ soullovereading అండి. మరి ఈ ఎనర్జీస్లో మరి మీ person ఎనర్జీస్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యాయి అండ్ వారిచ్చే మీకు soul love messages ఏంటో చూద్దాం. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి కాబట్టి ఈరోజు ఎనర్జీస్ మరి మీ person సోల్ లెవెల్లో ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, సో వారు ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి దీనికి సంబంధించి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి soulmate, soul love, soul life ఎవరైతే ఉన్నారో మరి ఆ person ఎనర్జీస్ వీరికి ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి, మీరు ఎవరినైతే సోల్మేట్లా ఫీల్ అవుతున్నారో, మీరు ఎవరైతే సోల్ లవ్లా ఫీల్ అవుతున్నారో, మీరు ఎవరినైతే సోల్ లైఫ్లో కనెక్ట్ అవుతున్నారో మరి ఆ వ్యక్తి కూడా మీ గురించి ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారో చూద్దాం. ఈ person మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, Telepothy way లో కనెక్ట్ అవుతున్నారంటండి. సో ఈ person చెప్తున్నారు ఏమిటంటే వాళ్ళు లైఫ్లో చాలా డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయంటండి. మీకంటే ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయంటే వాళ్ళు కోరుకు తె కొనుక్కు తెచ్చుకున్నారో కోరి తెచ్చుకున్నారో తెచ్చుకున్న కష్టాలేనండి. మీకేంటంటే సిచ్యువేషన్స్ పరంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే తెలిసి తెలియని పనులతోటి, తెలిసి తెలియని మాటలతోటి, తెలిసిన తెలిసి తెలియని మాటలు వినటం వల్ల వాళ్ళు కోరి తెచ్చుకున్న కష్టాలు సమస్యలు అన్నమాట. మరి వీరు ఏం ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారంటే మీ విషయంలో మాట్లాడేది ఏంటంటే మీరు ఒక గాడ్ ప్లేస్లో ఉన్నారండి. ఈ person దృష్టిలో మీరు ఒక గాడ్ ప్లేస్లో అయితే ఉన్నారు. మిమ్మల్ని తలుస్తున్నారు అండ్ క్షమాపణ అడుగుతున్నారు, మీ గురించి బాధపడుతున్నారు, మీ అంత ఇదిగా ఎవరు పట్టించుకోలేదని అయితే ఫీల్ అవుతున్నారండి. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే వీళ్ళదే తప్పు అన్నట్టుగా అనిపిస్తుందంట. సో ఏంటంటే కొంచెం ఎమోషనల్గా ఈరోజు మీ person బాధపడ్డారు, ఒక రకంగా చెప్పాలంటే ఏడ్చారు, వాళ్ళ కళ్ళల్లో నీరు రావడం అయితే జరిగింది. సో వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా తలుచుకుంటున్నారండి. ఈ person సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారంటే Telepothy way లో కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు మీ person సడన్గా గుర్తొచ్చి వాళ్ళకి ఏంటో, ఏం జరుగుతుందో, ఎలా ఉన్నారో అన్న ఫీలింగ్ మీకు వస్తుంది చూడండి. ఈ person మీకు కనెక్ట్ అయ్యారు. మీకు సడన్గా డౌన్ అవుతున్నట్టు, ఏదో తెలియని దిగులు, ఏడుపు, బాధ, చిరాకు, కోపం, విసుగుదల. మీరు కా నార్మల్గానే ఉంటారు, పక్కనున్న వాళ్ళు మిమ్మల్ని నవ్విస్తారు, మీతో సరదాగా మాట్లాడాలని అయితే అనుకుంటారు. సడన్గా నవ్వుతా నవ్వుతా సీరియస్ అయిపోతారు, కోపం వస్తుంది, ఎదుటి వాళ్ళ మీద అరిచేస్తారు, పక్కనున్న వాళ్ళ మాట పట్టించుకోరు, మీకేదో అనిపిస్తుంది, ఏదో ఫీల్ అవుతున్నారు, కారణం కూడా ఉండదు. కానీ మనసు బాధగా, భారంగా, దిగులుగా, చిరాకుగా, చికాకుగా, భయంగా, ఒక దుఃఖంతో ఈ ఎనర్జీస్ అన్నీ మీ person సంబంధించి ఈరోజు మీ person Telepothy way లో కనెక్ట్ అయ్యారు. కాబట్టి ఈ person విషయంలో మీరు ఎక్కువ బాధపడుతున్నారంటే ఆ ఎనర్జీస్ అన్నీ మీ పర్సన్వే. మిమ్మల్ని ఏమంటున్నారంటే మీకంత ఉన్న ఓపిక, ఈ సహనం ఈ రోజుల్లో ఎవ్వరికీ ఉండదంటండి. మీరు ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తారు, ఎన్ని రోజులైనా వారిలో మార్పు కోరుకుంటారని చెప్పి ఈ person ఇప్పుడు తెలుసుకున్నారంటండి. మీకు అసలు చేతులు పె చేతులెత్తి దండం పెట్టేంత రేంజ్లో మీరైతే ఉన్నారు. వీళ్ళు పో మిమ్మల్ని పోగొట్టుకుంటున్నామా అన్న భయంలో బ్రతుకుతున్నారంట. అంటే ఇప్పుడు మీ లైఫ్లో మీరు మీరు ఒంటరిగానే ఉన్నారు. మీ లైఫ్లో ఎవరిని రానివ్వరు, వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు, వాళ్ళ కోసమే ఇంకా జీవితం అని అంకితం అని మీరు బ్రతుకుతున్నారండి. సపోజ్ మీరు వారిని మర్చిపోయి వారిని వదిలేసి మీ లైఫ్ మీరు చూసుకుంటే స్వార్థంగా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదే ఊహల్లో వాళ్ళు బ్రతుకుతున్నారు, భయపడుతున్నారు. సో వాళ్ళు ఏమంటున్నారంటే మీకుంత మీకున్నంత సహనం, ఓపిక ఈ రోజుల్లో ఎవరికీ లేదు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారంటే వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ అంత. పూజలు చేస్తే అండ్ పుణ్యం చేసుకుంటే, మంచి కర్మ చేసుకుంటే మీలాంటి వాళ్ళు దొరుకుతారన్న ఫీలింగ్ ఇప్పుడు వీళ్ళకైతే వచ్చిందంటండి. ఈరోజు చాలా చాలా బాధపడుతున్నారు. సో ఎమోషనల్ బ్రోకెన్ అనమాట. వాళ్ళు మీకు కనెక్ట్ అవుతున్నారండి. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈరోజు డేట్ అంతా ట్వంటీ ఫిఫ్త్ కదా, ఈ person మీకు ఎదురుపడడం కానీ అండ్ మాట్లాడడం కానీ ఇక్కడి నుంచి మొదలుకొని పదిహేను రోజుల్లో కావచ్చు, ఇప్పుడు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఫైవ్ డేస్లో కావచ్చు, ఐదు నుంచి పదిహేను రోజుల లోపు మీ person నుండి కాలర్ మెసేజ్ రావడం అయితే జరుగుతుంది. మీ person బాధలో ఉన్నారు, సమస్యలో పడ్డారు అండ్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో కలవాలనుకుంటున్నారు అండ్ మీతో కలిసిపోయే కలిసిపోవాలనుకుంటున్నారు, మీ మీరే జీవితం అని ఇంకా కాంప్రమైజ్ రావాలని అయితే అనుకుంటున్నారంటండి. సో ఇది జరిగేది ఐదు నుంచి పదిహేను రోజుల లోపల ఎనర్జీస్ అయితే వర్క్ అవుతున్నాయి. మీ person Telepothy way లో కనెక్ట్ అవుతున్నారు. సో ఈ person చెప్పేది ఏంటంటే ఎస్, మీ గురించి ఈరోజు చాలా బాధపడ్డారు, బాధపడుతున్నారు కూడా, మీరు చాలా గుర్తొస్తున్నారండి. సడన్గా మీ person ఇమేజెస్ కనిపించడం కానీ గ్యాలరీలో అండ్ అలానే వాళ్ళ పోస్టులు కనిపించడం కానీ, వాళ్ళకి సంబంధించిన పర్సన్స్ కనిపించడం, వాళ్ళ రిలేటివ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అండ్ ఫ్రెండ్స్ కానీ సడన్గా వీళ్ళు గుర్తొస్తున్నారంటే ఈ person సంబంధించిన ఏదైనా సరే మీకు కనెక్ట్ అవుతున్నట్టే. మీ మీ person నేమ్స్ కానీ ఇవన్నీ కనిపిస్తుంటే మీ పర్సన్కి ఇష్ట ఇష్టాలు మీకు చూడండి కంటిన్యూస్గా ఏదో నార్మల్గా ఫోన్ చూసినా మోటివేషన్ సంబంధించిన వర్డ్స్ కనిపించటం అండ్ సాడ్ సాంగ్స్ వినిపించటం. ఈరోజు ఎనర్జీస్లో మీ person బాధ అనేది మీరు క్యారీ చేస్తున్నారు. అది ప్రతిదీ యూనివర్స్ ఏ రకంగా చూపిస్తుందంటే అన్నీ సాడ్గా అనిపించడం, ఏది విన్నా సాడ్గా అంటే అవతల వాళ్ళు బాధపడే సిచ్యువేషన్ మీరు వినబోతున్నారు అండ్ మీకు సంబంధించి రిలేటెడ్గా సిచ్యువేషన్స్ మీకు కనిపిస్తాయి, అనిపిస్తాయి, చూస్తారు.
ఇలా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ మీ person సోల్ ఎన సోల్ ఎనర్జీస్లో ఎలా కనెక్ట్ అయ్యారంటే ఈ విధంగా కనెక్ట్ అయ్యారు. మరి మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే clarification, universe please blessing to చూసే ఎవరైతే ఉన్నారో ఈ సోల్ ఎనర్జీకి energies clarification. Seven of wands, four of swords. చూసారా, ఈరోజు ఆదివారం కదా, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, ఫైవ్ డేస్లో ఫైవ్ డేస్లో గురువారం ఆ టైంలో ఈ పర్సన్ మీతో మాట్లాడబోతున్నారు. వీళ్ళు ఒక ప్రాబ్లం ఫేస్ చేయబోతున్నారు. ఒక టైం అనేది ఉంటుంది చూడండి. ఇప్పుడు వరకు వీళ్ళ టైం నడిచింది, ఇప్పటి నుంచి మీ టైం నడుస్తుంది. ఇప్పుడు మీతో అవసరం వచ్చింది, మీతో మాట్లాడబోతే ఈ సమస్యల నుంచి బయటకు రారు. అండ్ ఈ పర్సన్కి కూడా కొంచెం హెల్త్ పరంగా కూడా మంచిగా అయితే లేదండి. వాళ్ళతో ఉన్న వాళ్ళే వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్ చేయడం, గొడవలు పెట్టుకోవటం, వాళ్ళదే తప్పని మాట్లాడడం. అండ్ ఇప్పుడు ఈ ఇప్పటి వరకు మీ పర్సన్ని అన్నవాళ్ళు ఎవరు లేరు, మిమ్మల్నే అన్నవాళ్ళే. సో ఈరోజు అన్న రోజు మీ పర్సన్ అనిపించుకుంటున్నారంటండి. మీరు బాగానే ఉన్నారు అండ్ బాగుండాలని మీ పర్సన్ అనుకున్నారు. మీ పర్సన్ సిచ్యువేషన్స్ అన్నీ అల్లకొల్లాలం లైఫ్ అయితే అయిపోయిందండి. మాటలు అనిపించుకుంటున్నారు అండ్ అవమానాలు పడుతున్నారు అండ్ ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటున్నారు. అండ్ వీళ్ళకి మంచి చెడ్డ పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరని ఇప్పుడు అనిపిస్తుంది అంటండి. మీకు చేతులెత్తి దండం పెట్టాలి, ఇంత ఓపిక సహనం మీకు తప్ప ఎవరికీ లేదని చెప్పి మంచికో చెడుకో మీరు తప్ప ఎవరు పట్టించుకోరు. ఈరోజు బాగోలేదని మీకు తెలిసినా సరే వీరి మీద కోపంతో ద్వేషంతో మీరు అసలు ఎప్పటికీ ఇలా రియాక్ట్ అవ్వరంటండి. వాళ్ళకి బాగోకపోతే మీకే ప్రాణం పోయిందంటూ ఫీల్ అవుతారు. వాళ్ళు కష్టంలో ఉందంటే మీరే ఇబ్బంది పడిపోతారు. వాళ్ళకి ఏం జరిగినా సరే వాళ్ళకంటే ముందు మీరే రియాక్ట్ అవుతారంటండి. ఈ పర్సన్కి అన్నీ తెలుసంట. మీ విషయంలో ఈ రకంగా స్టడీ చేశారంట. మీలో ఉన్న మంచితనం, వీళ్ళ పరిస్థితులు బాగున్నప్పుడే మీ మంచి గుణం బయటికి వస్తుందంటండి. అంటే ఎప్పుడు వస్తుంది? మీరు నిరూపించుకోక్కర్లేదు, మీ పర్సన్ చెప్పుకోక్కర్లేదు, చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తారు కదా. మీ పర్సన్ ఇన్ని రకాలుగా చేసినా సరే వీళ్ళకి ఒక కష్టం వచ్చిందంటే ఆ కష్టంలో మీరు రాగలిగారు, మీరు మాట్లాడగలిగారు, మీరు పక్కన నిలబడగలిగారు, అంటే మీరు వారితో ఉండారు, వాళ్ళ తప్పులను మీరు క్షమించగలిగారు. ఈరోజు మీరు కలుపుకున్నారంటే అది మీ మంచితనం, మీ మర్యాద, మీకున్న గౌరవం. సో ఈ పర్సన్ అంటే మీకున్న విలువ మర్యాద ఈరోజు మీ పర్సన్కి లేదంటండి. వీళ్ళు మీలాంటి వాళ్ళు బాధ పెట్టినందుకు వీళ్ళు ఇప్పుడు విలువలు పోగొట్టుకున్నారంట, అవమానాలు పడుతున్నారంట. ప్రతి ఒక్కరు సమాధానం చెప్పేటప్పుడు మీ పర్సన్ని తిట్టించుకుంటున్నారు. ఓకే, మరి మీ పర్సన్ చెప్పేది ఫైనల్గా సోల్ ఎనర్జీస్లో కనెక్ట్ అయ్యారంటే Telepothy వేలో కనెక్ట్ అయ్యారండి. మీ పర్సన్ నుండి ఐదు నుంచి పదిహేను రోజుల్లో కాలర్ మెసేజ్ రావటం అయితే జరుగుతుంది.
ఇదిగోండి గొడవలు అయితే కనిపిస్తున్నాయి. వన్ టూ త్రీ కౌంట్ చేసుకోండి. మన ఎనర్జీస్ అనేది యాక్యురేట్గా వచ్చాయో లేదో చూడండి. మీరు ఇప్పుడు వరకు ఈ క్షణం వరకు మీరు మాటలు అనిపించుకున్నారండి. రేపటి రోజు మీ పర్సన్ వంతైతే అవుతుంది. మీ పర్సన్ ఒక మాట అంటున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారంట. సో ఏంటంటే ఇక్కడ రివర్స్ అవుతుంది. సో ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళే కాదనుకున్నారు, వాళ్ళే కావాలనుకుంటున్నారు. ఈ సమస్య నుంచి బయటపడాలన్నా అండ్ వాళ్ళకంటూ హెల్ప్లెస్ స్టేట్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు తప్ప వాళ్ళ కళ్ళకి, వాళ్ళ మనసుకి, వాళ్ళ ఆలోచనల్ని ఎవరు కనిపించట్లేదు, అనిపించట్లేదు, అడగాలనిపించట్లేదు. మీరే ఉన్నారు, మీ మీరే ఉంటారు, మీరు ఉంటే చాలు, ఇదే ఆలోచనలతో బ్రతుకుతున్నారంట. మీ పర్సన్ ఈ రకంగా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారండి. రీనన్ కనిపిస్తుంది. ఈ పర్సన్కి మీకు అది నాలుగును కావచ్చు, ఏడును కావచ్చు, ఇరవై ఆరును కావచ్చు, ఇరవై ఎనిమిది కావచ్చు, పదిహేను కావచ్చు, ఈ టైంలో గొడవ పడ్డారు. అది కూడా వేరే పర్సన్స్ వల్ల. మీరు ఏం అనకపోయినా సరే అన్నారని మాట అనటం కానీ, అండ్ ఒకళ్ళు మీ గురించి మాట్లాడని చెప్పి కొంచెం నెగిటివ్గా ఇండైరెక్ట్ డైలాగ్ వేయడం కానీ ఈ డేస్లో జరిగినాయి అంటండి, ఈ డేట్లో జరిగినాయి అంట. సో ఇప్పుడు ఈ పర్సన్కి కర్మ హిట్ అంటారు కదా. సో ఇప్పుడు ఈరోజు మీ పర్సన్ చీకొట్టించుకుంటున్నారు, మాటలు అనిపించుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకునే సిచ్యువేషన్లు అయితే ఉన్నారంట. ఈ సోల్ లెవెల్లో ఈ రకంగా కనెక్ట్ అయ్యారు, Telepothy way లో కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళ ఇబ్బందులు అయితే మీతో షేర్ చేసుకుంటున్నారండి. వాళ్ళకున్న కష్టం మీరు తప్ప ఎవరు పట్టించుకోరన్నట్టుగా చెప్తున్నారు. మరి ఛానల్ మెసేజెస్ పరంగా ఏ రకంగా ఎనర్జీస్ అనేది వచ్చాయో చూద్దాం. మీ పర్సన్ ఛానల్ మెసేజెస్, ఇది లవ్ మెసేజెస్ అనుకుంటారో లేదంటే మాటల పరంగా మీతో ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారో, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి మీ ఛానల్ మెసేజెస్ పరంగా మీ పర్సన్ ఏం మెసేజ్ ఇస్తున్నారో చూద్దాం. ప్లీజ్ ప్లీజ్. మీరంటే చాలా చాలా ఇష్టంగా ఉన్నారంట. ఇదిగోండి వీళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మీ మీద ఉన్న ఎక్కడ లేని గౌరవం, ఎక్కడ లేని మర్యాద, ఎక్కడ లేని ఇష్టం అంతా పొంగుకొచ్చేస్తుందండి. ఇప్పుడు మీ వైపే చూపులు ఉన్నాయి, మీ గురించి వెయిటింగ్ ఎనర్జీ ఉంది, మిమ్మల్ని పట్టించుకోవాలనిపిస్తున్నారు. ఒకవేళ మీరు కానీ వారితో మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంటండి. అండ్ ఇప్పుడు వాళ్ళు వచ్చి మీతో మాట్లాడితే ఇప్పుడు మీ సంతోషం పట్టలేమన్నట్టుగా అని ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ ప లైఫ్లో ప్రతిదీ చాలా మెస్సీ లైఫ్ అయితే అయిపోయిందంటండి. అలానే మీ లైఫ్ కూడా వీళ్ళ వల్లే కదా డిస్టర్బ్ అయింది, అందరి వల్ల మాట అనిపించుకున్నారు, ఏ అందరూ అనుమానించేలాగా మాట్లాడేటప్పటికి మీకు ఎప్పుడూ సపోర్ట్ ఇవ్వకుండా వాళ్ళతో సమానంగా మిమ్మల్ని అవమానించారు, నిందలేశారు. సో మీ లైఫ్కి ఇలా అవటానికి కారణం మెయిన్ పర్సన్ మీ పర్సన్ అని చెప్పి వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు మీ మీద ఇష్టం గౌరవం అప్పుడు లేదేంటి ఇప్పుడు ఇష్టం ఉందంటే, సో సిచ్యువేషన్స్ మీ విలువలు పెంచేయండి. సో వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మీ లైఫ్ ఇలా అవటానికి కారణం వాళ్ళే అని ఒప్పుకున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఒక చిన్నప్పటి నుంచి ఒక భయం అయిపోయి ఉండు ఉండిందండి. వాళ్ళకి నచ్చిన వాళ్ళతో మాట్లాడతారు, కానీ నచ్చిన వాళ్ళు మీరున్నారు, కానీ మీతో మాట్లాడడం అవతల వాళ్ళకి నచ్చలేదండి. సో మీ మీద లేనిపోని చెప్పడం వల్ల అదే నిజాలు అనుకుని మీ పర్సన్కి మంచేదో చెడ్డేదో తెలియదు, ఏవి నిజాలు ఏ అబద్ధాలో తెలియదు, ఎవరేం చెప్తే నమ్మేసే రకం. సో మీ పర్సన్ ఇప్పుడు ఒప్పుకున్నారండి. మిమ్మల్ని ఏమంటున్నారంటే మిమ్మల్ని ఎందుకు ఇష్టపడ్డారో వాళ్ళకి తెలియదు, మీరు వారిని ఎందుకు ఇష్టపడుతున్నారో వాళ్ళకి కూడా తెలీదు. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు తనకంటూ ఒక ఇష్ట ఇష్టాలను వదిలేసి తను ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ వాళ్ళ కోసమే ఆలోచించాలి, వాళ్ళనే పట్టించుకోవాలన్నట్టుగా వాళ్ళెవరో కాదు మీరే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ నుండి ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదంటండి, మూవ్ ఆన్ అవ్వలేకపోయారంట. కారణం మీరే అవుతున్నారు. ఈ పర్సన్కి మీ మీద చాలా ఇష్టమైతే ఉంది, కానీ మీరు వాళ్ళ చేత మాట్లాడాలనిపించుకున్నారు. ఇప్పటికీ ఎంత పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు చూడండి, అందుకే అంత ఇష్టం మీరంటే. మిమ్మల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం, ఎందుకంటే ఇప్పుడు ఏది చెప్పినా మీరు వినే పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు ఏం అడగరు. మీ ప్రేమకి ఇప్పుడు ఫేస్ టు ఫేస్ మాట్లాడడానికి కూడా అంత ధైర్యం సరిపోవట్లేదంట. ఈ పర్సన్ ప్రజెంట్ అయితే బ్లాక్ అయి ఉన్నారంటండి. ఈ బ్లాక్డ్ సిచ్యువేషన్ నుండి బయటపడితే సో మీ విషయంలో తను ఏదైనా చేయడానికి సిద్ధంగా అయితే ఉన్నారంట. మీ గురించి నైట్ బాధపడడం, ఏడవటం ఇవన్నీ కనిపిస్తున్నాయి. చెప్పాను కదా ఎనర్జీస్ అనేవి మీ గురించి బాధపడుతున్నారు, కళ్ళల్లో నీరైతే వస్తుంది. ఈ పర్సన్ మీకు అంతగా కనెక్ట్ అయ్యారంటే చూడండి మీ పర్సన్ పరిస్థితి ఏ ఏ పొజిషన్లో ఉన్నారు. సో ఇదండి ఈ ఈ రోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరి మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ పరంగా ఈ విధంగా కనెక్ట్ అయ్యారు అండ్ మాటల పరంగా మీతో ఈ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన వర్డ్స్ అయితే ఇవ్వండి, మీతో చెప్పిన మాటలు ఇవి. సో ఈరోజు ఎనర్జీస్ బట్టి ఈరోజు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా యాక్యురేట్ రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.